Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసింది అక్షయ స్వప్న.
Swapna.
కొత్త కథ చెప్పుకుందామా? సరేనా? సైన్యాధికారి కొడుకు రాజు.
హ్మ్.
సరేనా?
ఆ!
చెప్పేనా?
చెప్.
కథలోకి వెళ్ళిపోదాం. ఒక రాజ్యం ఉంది, ఒక దేశం, ఒక రాజ్యం ఉంది.
హ్మ్.
రాజ్యానికి ఒక రాజు ఉంటాడు కదా.
హ్మ్.
రాజుగారు బాగా సుపరిపాలన అందిస్తున్నాడు. ఆ రాజ్యంలో అరవీర భయంకరుడు సైన్యాధికారి అరాచకమే.
ఆ! ఆ!
యుద్ధం మొదలెట్టాడంటే శత్రు భయంకరుడికి అంతే, శత్రువు చెండాడేస్తాడనమాట. అంత ధీరుడు అనమాట, వీరుడు, సూర్యుడు, ధీరుడు అనమాట సైన్యాధికారి. అలా ఉండాలి. ఒక అబ్బాయి వీరుడంటే చెండాడేసేయాలి అంతే. కన్నెత్తి చూడటానికి అసలు భయం అనిపించాలన్నమాట. సరిహద్దుల్లో వేరే దేశం వాళ్ళు ఉంటారు కదా, అసలు భయపడాలన్నమాట ఇలా దేశం వైపు చూడాలంటే. అంత భయంకరంగా దేశాన్ని కాపాడుతున్నాడు అనమాట. నీకెందుకు అంత చెప్తున్నానంటే అంత ధీరుడని, అంత శీలుడని చెప్పటం అనమాట.
<laughs>
మంచోడు, భయంకరంగా యుద్ధం చేయగలడు, రాజుకి మంచి పేరు తీసుకురాగలడు ఊళ్ళో, దేశంలో. అలాంటి రాజుగారికి సైన్యాధికారి అంటే చాలా ఇష్టం.
హ్మ్.
మరి అంత పోరాడే తత్వం ఉన్నవాడే కదా కావాల్సింది దేశానికి.
అవును.
అయితే సైన్యాధికారి కొడుకేమో కవితలు రాస్తూ ఉంటాడు.
ఆహా!
చిన్నాడు, వాడికి ఒక 18-19 ఏళ్ళు. వాడు కవితలు రాస్తూ ఉంటాడు, ఇక అంతే. ఇక ఎందులోనూ ప్రావీణ్యం లేదు. ఇక్కడేమో శత్రు భయంకరుడు నాన్న, కొడుకేమో పోయిటరీ రాస్తూ ఉంటాడు, కవితలు. అయితే తల కొట్టుకుంటూ ఉండేవాడు అనమాట సైన్యాధికారి. సైన్యాధికారి చాలా బాధపడుతూ ఉండేవాడు, ఇదేంటి అసలు నేనేంటి, నా కొడుకేంటి అని. క్వైట్ ఆపోజిట్, అక్కడేమో ఫుల్ ఫైర్, ఇక్కడేమో బీ కూల్.
<laughs>
ఆ రాజ్యంలో ఆస్థానంలో ఒక జ్యోతిష్యుడు ఉన్నాడనమాట. ఆ జ్యోతిష్యుడు మొహం చూసినా, చెయ్యి చూసినా, కాలు చూసినా, మనిషిని చూస్తే చాలు వాళ్ళ మొత్తం జాతకాన్ని విప్పేస్తాడనమాట.
చెప్పేసి. ఆ!
మంచి టాలెంటెడ్ అనమాట. రాజుకి చాలా ఇష్టం అలా చూడంగానే చెప్పేస్తాడు కాబట్టి ఆయన్ని ఆస్థాన జ్యోతిష్యుడిగా పెట్టుకున్నాడు. చాలా కరెక్ట్గా చెప్తాడనమాట. టైము పీరియడ్ మొత్తం కరెక్ట్గా చెప్తాడు. అయితే ఒకరోజు రాజుగారు కొలువు తీరి ఉన్న సమయంలో సైన్యాధికారి జ్యోతిష్యుడిని చూపించడానికి కొడుకుని ఈడ్చుకొస్తాడు పట్టుకొని.
అయ్యో!
ఇక్కడేమో పోరాటతత్వంతో ఉంటేనేమో వాడేమో కవితలు రాస్తున్నాడు, ఇంకొంచెం కొత్త కళలు నేర్చుకోమంటే నేర్చుకోడు.
వాడిని ఈడ్చుకొచ్చి పడేసి జ్యోతిషుడి దగ్గర పడేస్తాడు ఆఫీసులో అందరి ముందు. ఇదేం చూడండి జ్యోతిష్యుడు గారు, వీడి జాతకం చూడండి, వీడేమో ఇలా కవితలు రాస్తున్నాడు కూర్చొని, ఇంకా ఏ ధ్యాస లేదు, అన్నం కూడా తినడు టైంకి, ఈ book pen, book pen, paper pen, paper pen తీసేస్తే గోడ మీద రాయటం, అన్నీ తీసేస్తే బొగ్గు పట్టుకొని నేల మీద రాయటం, కవితలే ప్రాణంగా బతుకుతున్నాడు. వీడి జాతకం ఏంటో చెప్పండి, అసలు వీడి మొహాన్ని ఏమి రాసుంది, వీడి తలకాయ్ అని చెప్పి ఆఫీసులో అందరి ముందు ఈడ్చుకొచ్చి పడేసేసాడు. అంత కోపం వచ్చేసింది, అందరి ముందు షేమ్ చేసి పడేసేసాడు. మరి అయితే జ్యోతిష్యుడు పిల్లోడిని లేపి వాడి మొహం చూసి, చేయి చూసి, నువ్వు చెప్పు అక్షయ, చిన్నప్పుడు ఆలు నేర్చుకునేటప్పుడు తెలుగు టీచర్ చెప్పేది కదా, రాజు అని రాయడానికి ఎలా పలికారు అది చెప్పవా? రా రాసి రాని ఏమనేదని అది చెప్పు.
సున్నా సున్నా రాసి ఆ సున్నానికి దీర్ఘం పెట్టి అంతే రా.
సున్నా రాసి దీర్ఘం పెట్టి రా. జూకి
జా
జాకి కొమ్ము,
కొమ్ము మళ్ళీ దీర్ఘం.
దీర్ఘం కాదు, రాజు.
ఆ. ఓ జువా.
రాజు
ఆ, అంతే కొమ్ము.
కొమ్ము కొమ్ము.
అంతే. జూ జా కదా, జాకి కొమ్ము అంతే.
జారా జాకి కొమ్మిచ్చి జా.
జా జాకి కొమ్ము జూ అంతే.
అంటే జాకి ఓ రాసి ఇట్లా అంటాం జా అని అట్లా అనేదానివి కదా. జా రాసి జాకి కొమ్ము,
అంతేగా.
సున్నా రాసి సున్నాకి దీర్ఘం రా, జా రాసి జాకి కొమ్ము రాజు. అలా చెప్తా జ్యోతిషుడు ఇలా చెప్తా రాజు అని రాసుంది వీడి జాతకంలో అని చెప్తాడనమాట. ఆ దెబ్బకి సైన్యాధికారికి అసలు ఆనందం పట్టలేకపోతాడు, ఆనందం పట్టలేకపోతాడు.
ఉమ్.
జాతకం మరి కరెక్ట్గా చెప్తాడు ఈయన జ్యోతిష్యుడు, వీడేమో కవితలు రాస్తున్నాడు, చెప్పాడంటే నిజమే జరిగిద్ది, ఏదో మెలికుంది, ఆ లూప్ హోల్ ఏదో దాటాలి వీడు అని చెప్పి ఆనందంలో ఒక్కసారిగా రాజును చూస్తాడు.
ఆ.
రాజుమొహం మారిపోద్ది.
అతను రాజు.
వీడెవడో రాజు అవుతాను అంటుంటే జాతకం చూసి జ్యోతిషుడు అసలు రాజుకు మరి టెన్షన్ కాదు, ఏం చేస్తాడో, ఏం పథకం పన్నారో నాన్న కొడుకులు, నన్ను లేపేస్తారేమో, నన్ను లేపేస్తారేమో, మా రాజ్యం స్వాధీనం చేసుకుంటారేమో, ఈడేమో అరవీర భయంకరుడు, అరాచకం చేసేస్తాడు యుద్ధం మొదలెడితే, కొడుకును వెంటేసుకొచ్చి నన్నేం చేసేస్తాడో ఈ రాజ్యంలో అని చెప్పి భయపడిపోతాడు.
ఆ. ఆ.
భయపడిపోయేసరికి మళ్ళీ తమాయించుకుని సైన్యాధికారి వీడు జుట్టు పట్టుకొని మళ్ళీ ఇంటికి లాక్కెళ్ళిపోతాడు. పారా ఎదవా అని మళ్ళీ లాక్కెళ్ళిపోతాడు. మరి ఏదో ఒకటి చేయాలి కదా, ఆఫీసులో అందరూ చూస్తున్నారు.
అదే.
ఇక రాజేమో వీడిని కొట్టుకుంటా తీసేసరికి కొంచెం ఆలోచన పోయి మైండ్ కొట్టుకుంటూ తీసుకెళ్తున్నాడు అన్న దానిలోకి వచ్చి ఆగింది.
ఆ!
అప్పుడు దాకా షాక్లో ఉన్నాడు రాజుగారు.
అదే.
జ్యోతిష్యుడు అయితే కరెక్ట్గా చెప్పాను, వాడు రాజే అవుతాడని అంటున్నాడు. అయితే ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత రెండో రోజుకి, రే నీకు కావాల్సినవన్నీ సర్దేసుకోరా, నీకు కావాల్సినన్ని బట్టలు సర్దుకో, నీకు కావలసిన నగలన్నీ తీసుకో, నీకు కావలసినన్ని నగదు కూడా తీసుకో, మోటాముళ్ళ సర్దుకొని ఎప్పోరా నువ్వు దేశం వదిలేసి వెళ్ళిపో, నువ్వు కానీ రాజు అవుతావని చెప్పాడు జ్యోతిష్యుడు.
హ్మ్. అయ్యో!
జ్యోతిష్యుడు నిజం చెప్తాడు, కరెక్ట్ పలుకుతాడు. నువ్వు రాజు అయ్యావు అంటే మనల్ని బతకనీడు రాజు.
అసలు
అసలు ఈ విషయం ఆయన మైండ్ రిజిస్టర్ అవ్వట్లేదు ఆయనకి. రాజుకి ఏం రిజిస్టర్ అవుతుంది? నన్ను లేపేసి వీడు కొడుకుని రాజుని చేస్తాడు, సైన్యాధికారాన్ని రిజిస్టర్ అయిపోయింది ఆల్రెడీ. ఇక మనల్ని తాండవం చేస్తాడు, మనల్ని లేపేస్తాడు. కాబట్టి దేశం వదిలి నువ్వు పరారు,
వెళ్ళిపోవాలి.
కాలం కలిసి వస్తే మళ్ళీ కలుసుకుందాం అని చెప్పి అని చెప్తాడనమాట. పిల్లోడిని ఉండ ఫలానా అవి సర్దుకొని దేశం వదిలి పంపించేస్తాడు. బండి కట్టించి దేశం దాటిచ్చేస్తాడు. పిల్లోడు వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళాడు, అడవులు దాటాడు దాటాడు, చిట్టడవులు కారడవులు అన్నీ దాటుకొని ఒక చోట గుడిసెల్లే ఉంటే అడవిలో అక్కడికి వెళ్ళి ఢమాలన పడ్డాడు.
అయ్యో!
వాడు పడతాం కూడా ఇల్లున్న చోట చూసుకొని పడ్డాడు.
ఆ! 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 ఆ!
గుడిసె దగ్గరికి వెళ్ళి ఢమాలన పడిపోయాడు. పెన్ను కాగితం పుస్తకం అన్నీ చేతిలోనే ఉన్నాయి, మూటేమో మెడలో ఉంది.
ఆ!
సరే, అక్కడ పడేసరికి డబాలన మోతొచ్చిద్దిగా మరి రాయలు కొట్టుకొని ఆ గుడిసెలో నుంచి ఒక మా అమ్మగారు, ఆమెతో పాటు ఒక అమ్మాయి అవ్వ ఇద్దరు బయటకు వచ్చి అయ్యో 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 పడిపోయాడు ఒక అబ్బాయి అని చెప్పి కాస్త నీళ్లు కొట్టి మంచినీళ్ళు పట్టి కూర్చోబెడతారు.
అమ్మాయి.
అక్కడ ఒక చెట్టు ఉంటే ఆనుకొని అలా కూర్చుంటాడు అనమాట. అయితే ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు అడవిలోకి, ఎందుకు ఇంత కళ్ళు తిరిగి పడిపోయావు అంటారనమాట. అనేసరికి నాకు ఆహారం లేదు, నెలల తరబడి తిరుగుతూనే ఉన్నాను, నా డబ్బులు ఉన్నన్నాళ్ళు కొనుక్కు తిన్నాను ఆళ్ళు వీళ్ళ దగ్గర షాపుల్లో, ఇప్పుడు డబ్బులన్నీ అయిపోయినాయి మా నాన్నగారు ఇచ్చినాయి, ఇగో పెన్ను కాగితమే ఉంది నా మొహానికి, కాగితాలు పెన్ను కవితం ఒకటే వచ్చు, నేను ఒక పరమ దరిద్రుణ్ణి, రూపాయి లేదు నా దగ్గర, నా మొహానికి కవిత ఒక్కటే వచ్చు, ఇట్లా ఊరు పడ్డారు మీ గుడిసె ముందు పడ్డాను వచ్చి దరిద్రంగా, నేను అష్టదరిద్రుణ్ణి అని వాడికి వాడి తిట్టుకున్నాడు అనమాట.
హ్మ్. అయ్యో!
డబ్బులున్నన్నాళ్ళు తింటా కులాసాగా ఆ చెట్టు పుట్ట ఆకాశం సూర్యుడు సంధ్యా సమయం అన్నీ చూసుకుంటా కవితలు బాగానే రాసుకున్నాడు, పుస్తకం నిండిపోయింది. ఇక డబ్బులైపోయి ఆహారం దొరక్క ఇక కవితలు కూడా రాయకుండా వచ్చి ఇలా గుడిసె ముందు పడ్డాడు అనమాట. ఏమనిపిస్తుంది ఆడికి ఇంకా పిల్లోడికి?
ఇక కవితలు కూడా ఇష్టం లేని పరిస్థితికి వచ్చేసాడు. ఇంకా మైండ్ పనిచేయట్లేదు కవితలు రాయడానికి, ఇంట్రెస్ట్ లేదు కవిత మీద.
అదే ప్రశాంతంగా లేదు.
నా మొహానికి ఇక కవిత కూడా రాయలేను, ఇక నా పని అయిపోయింది, నేను చచ్చిపోతాను ఇక అని చెప్పి ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. వాళ్ళు కొంచెం నీళ్ళు ఇచ్చేసరికి ఆ మాట చెప్పి, నీకేం భయం లేదు, మేము అన్నం పెడతాం, ఏం భయం లేదు, మాకు ఎట్టగొట్ట ఇల్లు గడుస్తుంది అని చెప్పి ఇంట్లోనే అట్టు పెట్టుకొని వాడిని మగపిల్లోళ్ళలాగా కూర్చోపెట్టుకొని ఇంటి ముందు, ఆడళ్ళే ఉంటున్నారు కదా అవ్వ మా అమ్మ, ఇంట్లో మగ మనిషి ఉన్నట్టు తెలియాలి అని చెప్పి గుమ్మంలో కూర్చోబెట్టుకొని వాడి మొహాన్ని ఇంత అన్నం పడేస్తారు మూడు పూట్ల.
అదే.
వాడు తిని మళ్ళీ ఓపికొచ్చిందిగా మళ్ళీ కవితలు మొదలెడతాడు. మళ్ళీ కవితలు మొదలెట్టి కవితలు బాగా రాస్తూ ఉంటాడు. రాసేసరికి, నేను అందంగా లేను కదా, నన్ను చూస్తే నీకు కవిత రాయడం రాదు, నీకు అందంగా ఆకాశం, వెన్నెల, కొబ్బరి చెట్లు, అందులో నుంచి సూర్యకిరణాలు, కొబ్బరి మట్టలో నుంచి సూర్యకిరణాలు, మేఘాలు, వర్షం, నదులు, లేళ్ళు పరిగెత్తడం అవన్నీ చూసి రాస్తున్నావు నువ్వు కవితలు. నేను అందంగా లేను కదా, అందుకని నన్ను చూసి నువ్వు కవిత రాయలేకపోతున్నావు అని చెప్పి ఒకరోజు ఆ అమ్మాయి స్నేహంగా మాట్లాడిద్ది కుర్రోడితో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనేసరికి, అదేం కాదు, నువ్వు చాలా సౌందర్యవతివి, నీ అంత సౌందర్యం ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. నేను పడిపోయితే నాకు నీళ్ళు ఇచ్చావు, ఆకలి తప్పికలు తీర్చారు అవ్వ నువ్వు కలిసి, మీ అంత సౌందర్యం నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. అందం ముఖ్యం కాదు, వాళ్ళ మనస్తత్వం ముఖ్యం. కాబట్టి నీ గురించి కూడా మంచి మంచి కవితలు రాస్తున్నా నేను అని చెప్పి రాస్తాడు. ఈ లోపల వీళ్ళిద్దరు మాటలు అయిపోయిన తర్వాత అవ్వొచ్చిద్ది బయటికి. చెట్టు కిందే కూర్చున్నారు, గుడిసె లోపల కాకుండా బయట కూర్చున్నారనమాట. అయితే అవ్వొచ్చి, అమ్మ అమ్మ మా అమ్మాయి నీకు బాగా నచ్చింది అయితే అందుకేగా అందమైన కవితలు రాస్తున్నావు, మా అమ్మాయి అందంగా లేదేమో, నువ్వేమీ రాయట్లేదేమో అనుకున్నా, అంటే నువ్వు అందంగా కనిపించింది నీకు మా అమ్మాయి, అందుకే అందమైన కవితలు రాస్తున్నావు, అంటే నువ్వు మా అమ్మాయికి ఇష్టమేగా, అంటే నీకు మా అమ్మాయి అంటే ఇష్టమేగా అని అడుగుద్ది అవ్వ.
ఆ! అని అడుగుతాడు.
స్వతంత్రంగా అడిగేసిద్ది.
ఆ!
ఎందుకు ఇష్టం లేదవ్వ, నువ్వన్నా ఇష్టమే నాకు, మీ అమ్మాయి అన్నా ఇష్టమే నాకు అంటాడనమాట. అనేసరికి అయితే రేపొద్దున మీ ఇద్దరికి పెళ్ళి అంటది.
అయ్యో! ఆ!
పెళ్ళి అనేసరికి ఏం పర్వాలేదు నేను చేసుకుంటాను, ఇంత అంత సౌందర్యము, బాహ్య సౌందర్యం అన్నీ చూశాను నేను, మీరు చాలా అందమైన వాళ్ళు, అందమైన మనసు కలిగిన వాళ్ళు అని చెప్పి చేసుకుంటాను అంటాడు.
ఆ!
మరి వీడి మొహానికి పిల్లని ఎవరిస్తారు? వాళ్ళ నాన్న పంపించి గెంటేశాడుగా.
ఆ! ఆ!
మా నాన్న కూడా గెంటేశాడు నన్ను, నాకు ఏ పని రాదు, నేను ఒక దరిద్రుణ్ణి, పరమ దరిద్రుణ్ణి అని వాడికి వాడే అనుకుంటున్నాడు.
అని
మరి వాడికి దరిద్రం ఉండమంటే కదా దేశం నుంచి పంపించింది ఎందుకు, దేశద్రోహి అవ్వకూడదని. ఇప్పుడు రాజు దేశద్రోహిగా నోటిఫికేషన్ ఏమైనా వేసాడనుకో, దేశద్రోహిని పట్టించిన వాళ్ళకి బహుమతి అని వేసాడనుకో, పరిస్థితి ఏంటి? ఇంత జరిగింది మా రాజ్యంలో, నేను ఒక నష్ట దరిద్రుణ్ణి, పరమ దరిద్రుణ్ణి, మీరు కాపాడమంటే నేను బతుకుతున్నానని వాడు నిజమే చెప్పాడు పాపం.
హ్మ్. హ్మ్.
సరే అందుకని పెళ్లి ఒప్పుకున్నాడు.
హ్మ్.
ఇక పొద్దున సూర్యోదయంతోనే పెళ్లి కార్యక్రమాలన్నీ మొదలెట్టడానికి అన్నీ సిద్ధం చేసేస్తారు.
హ్మ్.
ఈ కుర్రాడు నిద్రలేసేసరికి ఒక 60, 80, 90 గజాలు వచ్చేస్తాయి. అంబారీలు వేసుకొని చుట్టాలు, రాజులు, సైనికులు మొత్తం అలంకారం చేసేస్తారు అడవిలో.
ఆహా! ఆ!
సరే రా పెళ్లి కొడుకు నువ్వే కానీ తీసుకెళ్ళి కూర్చోబెట్టేస్తారు, పెళ్లి చేసేస్తారు.
ఆ!
తీరా ఆ రాజుగారికి, ఆ దేశ రాజుగారి కూతురు అనమాట ఈమె.
ఆ! వేరే దేశం.
ఆ అడవి ఉన్న రాజ్యానికి రాజు ఉంటాడు కదా, ఆ రాజుగారి కూతురు అనమాట ఈమె.
ఓకే. ఓకే. ఆ! ఆ! కూతురు.
పక్కనే ఉన్న ఆమెమో దాది అనమాట, నానిలా గ్రానీలాగా.
నాని. ఆ!
అయితే పిల్లోడు సంతోషపడతాడు. ఆ సైన్యాధికారి కొడుకని వాళ్ళు కనుక్కుంటారు కదా, పక్క దేశం సైన్యాధికారి కొడుకు అంటే క్షత్రియుడు, మనం దారిని పోయేవాడిని ఏమి చేసుకోలేదు అల్లుడుగా, మన క్షత్రియుడినే చేసుకున్నాం, మనకు కావాల్సిన వాడే దొరికాడు అని ఆ రాజుగారు కూడా సంతోషపడతాడు. బాగుందిగా. అంటే జ్యోతిషుడు చెప్పింది నిజమే, రాజు కనపడుతుంది ఇక్కడ చేతులు అని అక్షరాలతో మొత్తం చదివి చూపించాడు, కొమ్ములతో సహా.
హ్మ్.
అంటే అంత స్ట్రాంగ్గా ఉంది రాజు అని రాసి అని కదా. అందుకే నేను చెప్పమన్నాను, రాజు అని ఎలా చదివేవాళ్ళమ్మా అని అడిగే, అందుకే కనపడింది స్ట్రాంగ్గా కాబట్టి పక్క దేశానికి రాజు అయిపోయాడు. రాజుగారి కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అనమాట. బాగుందిగా.
బావుంది.
తర్వాత పక్క దేశం రాజుగారిని కూడా పిలిచి విందు వినోదాలన్నీ ఏర్పాటు చేసి సైన్యాధికారి, రాజుగారు, అందరూ మంత్రులు అందరూ వస్తారు ఇక్కడికి. సైన్యాధికారి కొడుకుని చూసుకొని చాలా సంతోషపడతారు. కవితలతోనే రాజుగారికి
రాజయిపోయాడు.
రాజు అయిపోయాడు. ఇంకా రాజుగారు అల్లుడేంటి, తర్వాత రాజు తినే కదా, ఇంకా రాజకుమార్తెను చేసుకున్నాడు, ఒక్కగానొక్క కుమార్తె, ఇతనే రాజు ఇంకా ఆ దేశానికి. కాబట్టి మనం మంచితనంతో ఉంటే, రాసి పెట్టుంటే, మన కర్మ రాసి పెట్టుంటే, మన బుద్ధి బలంగా ఉంటే, అంత సౌందర్యం గొప్పదని గుర్తించి నువ్వు అందంగా లేవు అంటే ఏమయ్యేవాడు? అక్కడ రాసి పెట్టుంది వీళ్ళకి, మంచి పలికాడు, మంచి జరిగింది. అవునా? ఏదైనా సరే మంచి పలికితే ఆ మంచి అదే జరిగిపోయింది. అవునా? తదాస్తు దేవతలు ఉంటారు, తదాస్తు అనేసారు కాబట్టి హ్యాపీ అంతా. నచ్చిందా కదా? బాగుంది కథ, నచ్చిందంట మా అమ్మకి. కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి, సరేనా? ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Please subscribe Swapna Varshini Reddy YouTube channel. Bye.
Bye.